Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Mega power star Ram Charan career ని మొదలుపెట్టి పదకొండేళ్లు కావస్తుంది. అనతి కాలంలోనే టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకటిగా మారిన Ram Charan తనకంటూ కొన్ని రికార్డులను ఉండేలా చూసుకొని ఇప్పటికీ ఆ రికార్డులతో దూసుకుపోతున్నాడు. మగధీరతో ఇండస్ట్రీ రికార్డుల బెండు తీసిన Ram Charan తర్వాత ఎంత ట్రై చేసినా ఆ రికార్డులను అందుకోలేకపోతున్నాడు. రీసెంట్ గా రిలీజ్ అయిన ధృవతో ఆ లోటును తీర్చుతుంది అనుకున్న ఆ సినిమాకు అనేక అవరోధాలు, డిమానిటైజేషన్ ఎఫెక్ట్ వల్ల అనుకున్న రేంజ్ లో సక్సెస్ కాలేకపోయింది. కాగా ఇప్పుడు Baahubali part two humongous success తో టాలీవుడ్ మార్కెట్ మరింతగా పెరగగా ఎనిమిదేళ్ల క్రితం తాను నెలకొల్పిన రికార్డును తిరిగి ఇప్పుడు బ్రేక్ చేయాలనుకుంటున్నాడు Ram Charan. Sukumar డైరెక్షన్ లో చేస్తున్న లేటెస్ట్ మూవీ రేపల్లెతో ఆ అవకాశం Ram Charan కి దక్కుతుందో లేదో ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేపుతుంది. మరి Ram Charan తన ఎనిమిదేళ్ల రికార్డును బ్రేక్ చేస్తాడని మీరు అనుకుంటున్నారో లేదో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.